బట్టలన్నీ కంపు స్మెల్ పట్టేసినాయి 2 రోజుల నుండి. అసలు ఏం జరిగిందంటే, మా బావ ముందే చెప్పిండు, కరెంటు అప్పటి వరకు ఈవినింగ్ వరకు వస్తుంది కావచ్చు, వాషింగ్ మిషన్లో నీళ్ళు నింపి పెట్టు, వచ్చిన తర్వాత బట్టలు వేసి ఆన్ చేసుకోవచ్చు అని చెప్పిండు. కానీ నేనేం చేసిన, అందులో లిక్విడ్ వేసి బట్టలు వేసి నిండా నీళ్ళు నింపి పెట్టేసిన. ఇక వస్తే ఇక డైరెక్ట్ ఆన్ చేసుకోవచ్చు, అప్పటి వరకు నానిపోతాయి కదా అని నేను మంచిగా నిండా నింపి పెట్టేసిన. ఇక కరెంటు ఇక అసలు ఇగస్తలేదు అగస్తలేదు. ఇక అది నైట్ అంతా అట్లనే ఉన్నాయి బట్టలు, డే అంతా అట్లనే ఉన్నాయి. ఇక కరెంట్ ఎట్లాగో వచ్చేటట్టు లేదని చెప్పి ఇక నేనే బట్టలన్నీ పిండుదామని రెండు టబ్బుల బట్టలు ఇవన్నీ తీసి పిండుదామని తీసేసిన. ఇక అందులో నీళ్ళన్నీ ఎత్తి బయట పారబోయాలి కదా, అన్నీ బయట పడేసిన. ఇక మళ్ళీ నా దరిద్రం ఏమో కానీ బట్టలన్నీ పిండేసినాక కరెంట్ వచ్చింది. ఇక కనీసం డ్రై అన్న చేద్దామని మళ్ళీ బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో డ్రైకి వేసిన. ఇక అంతసేపు డ్రై అయిపో. ఓకే బాయ్. నా ఛానల్ ఇంకేమైనా లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి.